జగన్ గారు వచ్చిన కాడి నుంచి మొదటి 2 ఏళ్ళు అసలు కరోనా, మొదటి సంవత్సరంలో కొంత భాగం ప్రిపరేషన్కి సరిపోద్ది కదా, తర్వాత 2 ఏళ్ళు corona. In spite of that మీరు చూడండి, రాయలసీమకి వెళ్తే కొప్పర్తి ఇండస్ట్రియల్ ఎస్టేట్, అట్లాగే కర్నూలు దగ్గర గ్రీన్ ఎనర్జీ, అట్లాగే మీరు అది పులివెందుల దగ్గర గార్మెంట్ ఫ్యాక్టరీ, తర్వాత శ్రీ సిటీలో ఏసీ ప్లాంట్లు, తర్వాత నెల్లూరు జిల్లాలో రామాయపట్నం పోర్టు చంద్రబాబు గారు ఏం చేశారు, శంకుస్థాపన చేశారు.
ఎస్. అవును, రామాయపట్నం.
చేసిన మాట నిజం, ఎప్పుడు ఆయన ఎలక్షన్ ముందు దానికి సంబంధించినటువంటి ఇతర ఏర్పాట్లు ఏమీ జరగల, ఊరికే అయ్యో జనాన్ని చేయడం కోసం. కడప స్టీల్ దగ్గర కూడా అట్లా చేశారు. ఈయన ఏం చేస్తున్నారు, స్పెసిఫిక్గా ల్యాండ్ ఎక్వైజేషన్ అయిందా లేదా
దాని వెనక పెద్ద కుట్ర ఉంది సార్ రామాయపట్నం వదిలిపెట్టడానికి.
అప్పుడు.
ఎందుకంటే నవయుగకి ఎక్కడ ఇబ్బంది అవుతుందో, కృష్ణపట్నంకి ఇబ్బంది అవుతుందని కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అంత పెద్ద ప్రాజెక్ట్ని ఆయన గాలికి వదిలేసి వెళ్ళిపోయాడు.
కరెక్ట్, కృష్ణపట్నం అవును. ఇప్పుడు కానీ చంద్రబాబు గారికి ఈయనకి తేడా ఏంటంటే, చంద్రబాబు గారేమో షోకీను ప్రచారం కోసం అడావుడి చేసేవారు. ఈయన కొద్దిగా అటు లేట్ అయినా కూడా మొత్తం ల్యాండ్ ఎక్విజిషన్ అయిందా లేదా, అట్లాగే పరిహారం ఇచ్చారా లేదా, ఇవన్నీ చేసిన తర్వాత వెళ్తున్నారు.
ఎస్. ఇచ్చారా లేదా? అవును.
రామాయపట్నంలో అట్లాగే చేశారు, అక్కడ అసలు ఇష్యూ లేదు.
ఎస్.
ఇష్యూ లేని చోట ఇప్పుడు మూలపాడు దగ్గర కూడా అట్లాగే అన్ని జాగ్రత్తలు తీసుకుని చేశారు.
మూలపేట.
సో టార్గెట్ పెట్టుకుంటున్నారు, వెళ్తున్నారు, అది ఒక క్రమ పద్ధతిలో వెళ్తున్నారు.
ఎస్.
ఇంత చేసి ఇప్పుడు పెట్టుబడులు ఎప్పుడన్నా ఒకటి అరా రాకపోతే ఇప్పుడు వెళ్ళేవాళ్ళు ఏ ఇండస్ట్రీ, ఇప్పుడు హైదరాబాద్లో IT కంపెనీలు ఎంత గందరగోళంగా ఉన్నాయి, మోసాలు చేస్తున్నాయని. ఇప్పుడు ఆయన ఏదో కంపెనీ
అవును, బోర్డు తిప్పేస్తుంది మొన్న.
750 మంది ఎంప్లాయీస్,
అవును,
ఎన్ని వేల మంది,
750 మంది ఎంప్లాయీస్
ఎంప్లాయీస్ లోన్లు తీసుకున్నారు.
7,000 పైగా వాళ్ళ పేరు మీద లోన్లు తీసుకున్నారట.
ఇది మరీ దారుణం.
వాళ్ళ పేరు మీద.
ఇప్పుడు అటువంటిదే ఏపీలో జరిగితే ఉంది, అదంతా జగన్ గారికి ఖాతాలో వేసి ప్రచారం చేసి ఉండేవాళ్ళు.
అవును.
ఇంత దుర్మార్గంగా నేను జర్నలిజం ఇట్లా మారుద్దని, నేనైతే 45 సంవత్సరాలు ఉన్న ఈ ఫీల్డ్లో ఇంత దుర్మార్గంగా మారుద్దని నేను ఊహించలే.
అంటే ఈ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా.
ఇంకొక పాయింట్ చెప్పాలి, కాకినాడలో హబ్, ఫార్మా హబ్ వస్తానికి కేంద్రం ఇచ్చింది, మంచిదే, కేంద్రాన్ని కూడా మనం అభినందించాలి.
అవును.
అయితే అది రావద్దని ఇవ్వద్దని చెప్పి దిక్కుమాలిన ఉత్తరం రాశారండి.
ఇవ్వద్దని చెప్పి లెటర్లు రాశారు.
ఓ పక్కేమో ఇండస్ట్రీస్ వస్తుంటేనేమో రావద్దని రాస్తారు, ఓ రాకపోతేనేమో ఇంకేముంది రాలేదు, జగన్ చూసి రావట్లేదు పారిపోతున్నాయని అబద్ధాలు చెబుతారు.
అవును.